Hi friends, welcome to my channel. ఈరోజు మనం 30th July 2017కి సంబంధించిన కరెంట్ అఫైర్స్ చూద్దాం. ముందుగా అంతర్జాతీయ అంశాలు. The international tiger day లేదా గ్లోబల్ టైగర్ డే ఎప్పుడు? జూలై 29. ప్రపంచ మానవ అక్రమ రవాణా వ్యతిరేక దినోత్సవం ఎప్పుడు? జూలై 30. ఖాట్మండులో జరుగుతున్న 7th edition SAARC artists camp and exhibition of paintings లో పాల్గొనని దేశం ఏది? ఆఫ్ఘనిస్తాన్. ఏ రేవులో 70% వాటాను శ్రీలంక చైనాకు విక్రయించింది? హంబంటోటా. దీని విలువ దాదాపు 110 కోట్ల డాలర్లు. పాకిస్తాన్ ఆపద్ధర్మ ప్రధానిగా ఎవరు ఉండనున్నారు? షహీద్ ఖాకన్ అబ్బాసీ. ప్రపంచంలో అతి పొడవైన పాదాచారుల సస్పెన్షన్ బ్రిడ్జిని ఎక్కడ ప్రారంభించారు? స్విట్జర్లాండ్. జాతీయ అంశాలు. ప్రపంచంలోనే తొలిసారిగా పూర్తి గ్రీన్ మెట్రో సిస్టమ్గా అవతరించిన ఇండియన్ మెట్రో ఏది? ఢిల్లీ మెట్రో. రోగుల పట్ల తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి వారి కుటుంబ సభ్యులకు అవగాహన కల్పించడం కోసం కేర్ క్యాంపెనియన్ ప్రోగ్రామ్ CCP అనే ఆరోగ్య పథకమును ప్రారంభించిన రాష్ట్రం ఏది? పంజాబ్. CCP పథకమును ప్రారంభించిన రాష్ట్రం పంజాబ్. ఇతర రాష్ట్రాలలోని ఖైదీలకు అద్దె ప్రాతిపదికన జైళ్లు ఇస్తామంటూ ఏ రాష్ట్ర జైళ్ల శాఖ ప్రకటించింది? తెలంగాణ. రాష్ట్రీయ అంశాలు. ఆలమట్టి ఆనకట్ట యొక్క పూర్తి స్థాయి నీటి నిల్వ సామర్థ్యం ఎంత? 129.72 TMC. ఆరోగ్య రక్ష బీమా పథకంలో చేరిన వారు ఏడాదికి చెల్లించాల్సిన ప్రీమియం ఎంత? 1200 రూపాయలు. ఏ సంవత్సరాన్ని ఈ ప్రగతి సంవత్సరంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ప్రకటించింది? 2017-18 సంవత్సరంను. ఆంధ్రప్రదేశ్ రాజధాని గ్రామాల్లోని రైతులు ప్రత్యామ్నాయ ఉపాధి అవకాశాలు చూసుకోవడానికి అవసరమైన సహకారం అందించడానికి CRDA ప్రారంభించిన కార్యక్రమం ఏది? రైతే ముందు. ఆంధ్ర యూనివర్సిటీ 83 మరియు 84 ఉమ్మడి స్నాతకోత్సవం సందర్భంగా డాక్టర్ ఆఫ్ సైన్స్ గౌరవ డాక్టరేట్ను అందుకున్న నలంద యూనివర్సిటీ కులపతి ఎవరు? విజయ్ పాండురంగ భట్కర్.
ఆర్థికాంశాలు. ఇటీవల విడుదల చేసిన OECD FAO agricultural outlook 2017 to 2026 నివేదిక ప్రకారం బీఫ్ను ఎగుమతి చేస్తున్న దేశాలలో భారత్ స్థానం ఎంత? మూడవ స్థానం. మొదటి స్థానం బ్రెజిల్, రెండవ స్థానం Australia. Science and technology. హ్వసాంగ్-14 అనే ఖండాంతర బాలిస్టిక్ క్షిపణిని ప్రయోగించిన దేశం ఏది? ఉత్తర కొరియా. అంతరిక్షంలోకి ఉపగ్రహాలను మోసుకెళ్లగలిగే Simorgh అనే రాకెట్ను ప్రయోగించిన దేశం ఏది? ఇరాన్. దేశంలోనే తొలి మానవరహిత యుద్ధ ట్యాంకు ఏది? మంత్ర. దీన్ని చెన్నై శివారులోని అవడిలో తయారు చేశారు. క్రీడలు. 2018లో జరగనున్న Asian football confederation AFC under-19 championship ఆతిథ్యం ఇవ్వనున్న దేశం ఏది? ఇండోనేషియా. లాగోస్ అంతర్జాతీయ బ్యాడ్మింటన్ ఛాంపియన్షిప్ పురుషుల డబుల్స్ విజేత ఎవరు? సుమిత్ మరియు మను అత్రి జోడీ. ప్రపంచ క్రికెట్లో అన్ని ఫార్మేట్లలోనూ ప్రస్తుతం 50 సగటుతో ఉన్న క్రీడాకారుడు ఎవరు? విరాట్ కోహ్లీ. విదేశాల్లో అతి తక్కువ టెస్టుల్లో 1000 పరుగులు సాధించిన భారత్ కెప్టెన్గా కూడా ఇతను రికార్డు నమోదు చేశాడు. పుస్తకాలు. సూటి మాట పుస్తక రచయిత ఎవరు? దేవులపల్లి అమర్. గో సంజీవిని పుస్తక రచయిత ఎవరు? Doctor Mulagaleti Sivaram. Okay friends, thank you for watching. Please subscribe for my channel. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే దయచేసి లైక్ చేయండి, అలాగే అందరికీ షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు నా ఛానల్ కొత్త వాళ్ళు అయితే సబ్స్క్రైబ్ చేసుకుంటే నా లేటెస్ట్ అప్డేట్స్ మీకు ఎప్పటికప్పుడు మీ మెయిల్లో పొందగలుగుతారు. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటు దాని పక్కనున్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇమ్మీడియట్ నోటిఫికేషన్ మీకు అందించబడతాయి. Please subscribe, like and share. Thank you for watching.